Hi students, this is Phani, welcome back to my channel. ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు. ఈ రెండిట్లో ఎన్ఐటీలో జాయిన్ అవ్వాలా జేఈ మెయిన్ ద్వారా వచ్చిన ర్యాంక్ తోటి, లేదా ట్రిపుల్ ఐటీలు కూడా జాయిన్ అవ్వచ్చా? చాలా మందికి ఉన్న అపోహలు ఏంటి, అసలు ఆ స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఆ ఇన్స్టిట్యూషన్స్ మంచివా కాదా అనేది ఈ వీడియోలో అయితే మీతో నేను డిస్కస్ చేయబోతున్నా. మొట్టమొదటిగా చెప్పాలనుకున్నది, చాలామంది అడ్వాన్స్ మనం ఫోన్లు మార్చేటప్పుడు కొత్త ఫోన్ వస్తే అంటే పాత ఫోన్ కన్నా ఇది లేటెస్ట్. ఎందుకు లేటెస్ట్ అంటే టెక్నాలజీ పరంగా లేటెస్ట్ ఉంది కాబట్టి తీసుకుంటుంటారు. ఐఫోన్ 14, 13, 15 అట్లా వస్తూ ఉంటాయి. ఏంటంటే ఒక్కొక్క దానిలో ఫీచర్స్ మారుతూ ఉంటాయి. అలా అలవాటు పడిన మనం చాలామంది ఇన్స్టిట్యూషన్స్కి వచ్చేసరికి కొత్తగా లేటెస్ట్గా వస్తున్న ఇన్స్టిట్యూషన్స్, అడ్వాన్స్డ్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్న ఇన్స్టిట్యూషన్స్ని వదిలేయటం అనేది ఒక్కొక్కసారి చాలా బాధగా అనిపిస్తుంది. పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో ట్రిపుల్ IT మీద ఒక రకమైనటువంటి అపోహ అయితే ఉంది. గత 4-5 సంవత్సరాలుగా నేను అది పోగొట్టడానికి నా వంతు ప్రయత్నం అయితే నేను చేశాను, చేస్తూనే ఉన్నాను. చాలామంది కొన్ని వేల మంది స్టూడెంట్స్ నా మాటలు నమ్మవచ్చు, ఆ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గ్రోత్ చూసి. నా మాటలు నమ్మటం అంటే నేను ఇన్స్టిట్యూషన్ గ్రోత్ చూసే మాట్లాడటం అయితే జరుగుతుంది. ట్రిపుల్ ఐటీలు అనగానే మనకి బాసర్లో ఉన్న ట్రిపుల్ ఐటీలోనో నూజివీడ్లో ఉన్న ట్రిపుల్ అవి ఆలోచిస్తారు. అవి 10th class తర్వాత మనం జాయిన్ అయినటువంటి 10th మార్క్స్ని బట్టి ఇచ్చేటువంటి ఇన్స్టిట్యూషన్స్ అవి వేరండి. దానికి ఇప్పుడు నేను JOSAA కౌన్సిలింగ్ ద్వారా వచ్చే ట్రిపుల్ ఐటీకి అసలు సంబంధమే లేదు. తెలియకుండా ఎవరో చెప్పిన మాటలు మీరు వినేసి ట్రిపుల్ ఐటీలో నాకొద్దు, చాలామంది స్టూడెంట్స్ కూడా అమాయకంగానో మూర్ఖంగానో ట్రిపుల్ ఐటీలు నాకొద్దు ఎన్ఐటీలే కావాలనుకుంటారు. మీ అందరికీ తెలుసుకోవాల్సింది అంటే ఐఐటీలతో పాటు ఈక్వల్గా కొన్ని ఐఐటీల కన్నా సూపర్గా ట్రిపుల్ ఐటీలో ప్లేస్మెంట్స్ ఉంటాయి. అందులో నెంబర్ 1 ట్రిపుల్ IT Allahabad. ఎప్పటి నుంచో ఉన్న ఇన్స్టిట్యూషను. ఒకసారి మీరు చూసుకోండి, దాని ప్లేస్మెంట్స్ చూసుకోండి. యావరేజ్ ప్యాకేజే మీకు 30 lakhs above ఉంటుంది. అందులో ఉండే రెండే బ్రాంచ్లు ఉంటాయి, IT and ECE ఉంటుంది. అది ఇండియాలో నెంబర్ 1 ట్రిపుల్ ఐటీల్లో అదే. ఇప్పటి వరకు మీరు ఏ ట్రిపుల్ IT చూసుకున్నా కానీ దాంట్లో the best institution, అది కూడా JOSAA ర్యాంకుల ద్వారానే ఇస్తారు. మీరు ఒకసారి దాని గురించి స్టడీ చేయండి. సో ఇది ఒక్కటే కాదండి, ట్రిపుల్ ఐటీల్లో చాలా మంచి ఉన్నాయి. ట్రిపుల్ IT Gwalior ఉంది, లక్నో ఉంది, జబల్పూర్ ఉంది, కాంచీపురం ఉంది. ఇవన్నీ చాలా ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయి. మనకి దగ్గరలో అయితే శ్రీ సిటీ ఉంది, ట్రిపుల్ IT DM Kurnool ఉంది. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ట్రిపుల్ IT DM అని ఉంటుంది. ట్రిపుల్ IT DM అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ తోటి నడిచేటువంటి ఇన్స్టిట్యూషన్స్. వాటిలో అన్ని బ్రాంచెస్, దాదాపుగా అన్ని బ్రాంచెస్ ఉంటాయి. మెకానికల్ ఉంటుంది, సివిల్, అన్ని బ్రాంచెస్ ఉంటాయి. అవి మనకి దాదాపుగా 5 ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయి. జబల్పూర్ ఒకటి, కాంచీపురం ఒకటి, కర్నూలు ఒకటి, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ మాత్రం 5 ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయి. అవి గవర్నమెంట్ ఫీ స్ట్రక్చర్ తోటే నడుస్తాయి. అంటే ఎన్ఐటీలో ఉన్న ఫీ స్ట్రక్చర్ అక్కడ నడుస్తాయి. రిజర్వేషన్స్కి అంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి ఎన్ఐటీలో ఎలా అయితే ట్యూషన్ ఫీజు ఉండదో అక్కడ కూడా ట్యూషన్ ఫీజు ఉండదు. కానీ రిమైనింగ్ ట్రిపుల్ ఐటీస్ ఏవైతే ఇప్పుడు ఇందాక నేను చెప్తున్నానో, కొట్టాయం అవ్వచ్చు, నాగపూర్ అవ్వచ్చు, అలహాబాద్ అవ్వచ్చు, గ్వాలియర్ అవ్వచ్చు, లక్నో అవ్వచ్చు, జబల్పూర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కొద్దిగా ఫీ స్ట్రక్చర్ ఎక్కువ ఉంటుంది. కానీ మీరు పెట్టే పెట్టుబడికి ఎక్సలెంట్గా ఉంటుంది కెరీర్ అనేది. సో చాలామందికి ఎన్ఐటీలు అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్, వాటిని మనం తక్కువ చేయాల్సిన అవసరమేం లేదు. కానీ ఇండియాలో ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT అనేది డెవలప్ అవుతుందో అప్పుడు కొత్తగా స్థాపించిన ఇన్స్టిట్యూషన్స్ ట్రిపుల్ ఐటీస్ అనేవి. ఈ ట్రిపుల్ ఐటీస్లో జాయిన్ అయిన స్టూడెంట్స్కి ఎక్స్ట్రాడినరీ గ్రోత్ అయితే ఉంటుంది. చాలా పెద్ద టాప్ మోస్ట్ కంపెనీస్లో ప్లేస్మెంట్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేయండి, ట్రిపుల్ IT Allahabad, Gwalior, Lucknow వాటి ప్లేస్మెంట్స్ చూడండి, ర్యాంకులు చూడండి. పర్టికులర్గా నార్త్ ఇండియా స్టూడెంట్స్ అయితే ఆ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవడానికి చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే అవి ఫాస్ట్ గ్రోయింగ్ అనమాట. ఇంకా పాతకాలపులాగా కాకుండా అవి ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటాయి. వాటిలో చాలా తక్కువ బ్రాంచ్లో ఉంటాయి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన 5 గవర్నమెంట్ ఫండెడ్ డిఎమ్స్ ఏవైతే ట్రిపుల్ IT డిఎంలు చెప్పానో అవి కాకుండా ఈ ట్రిపుల్ ఐటీస్ అన్నిటికీ కూడాను ఓన్లీ 2-3 బ్రాంచ్లే ఉంటాయి. కంప్యూటర్స్, IT లేకపోతే ఈసీ అంతే బ్రాంచెస్ ఉంటాయి. సో వాటిల్లో చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. అంటే తక్కువ మంది స్టూడెంట్, లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉంటారు, ఎక్సలెంట్ ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి. అంటే అన్ని ట్రిపుల్ ఐటీలు ఒకే రకంగా ఉంటాయని నేను చెప్పలేను, కానీ బట్ చాలా ఇన్స్టిట్యూషన్స్ ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఏవైతే చెప్పాను అవన్నీ చాలా మీకు ఐఐటీస్తో పోటీ పడగలిగేటువంటి ట్రిపుల్ ఐటీస్ అవి. వాటిల్లో ఎవరికైతే కంప్యూటర్ సిఎస్సి నాకు రాలేదు ఎన్ఐటీల్లో అనుకుంటున్నారో, లేదా ఎన్ఐటీల్లో నాకు మంచి బ్రాంచ్ రాలేదనుకుంటున్నారో, ట్రిపుల్ ఐటీలు కూడా చూడండి. ట్రిపుల్ ఐటీల్లో ఉన్న ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ చూడండి, అప్పుడు మీరే నమ్ముతారు. లేదా ట్రిపుల్ ఐటీల్లో మీకు తెలిసి ఎవరన్నా జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉంటే వాళ్ళని ఒకసారి గమనించండి, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి, వాటి ప్లేస్మెంట్స్ చూడండి, వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూడండి, ఆ ట్రిపుల్ IT యొక్క గొప్పతనం చూడండి. కాబట్టి అయితే ఇక్కడ కొంతమంది కొన్ని డౌట్లు వస్తాయి, చాలా ట్రిపుల్ ఐటీస్కి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లేదు కదా అని. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్కి చాలా ఫండమెంటల్స్ ఉంటాయండి. ప్లేస్మెంట్స్ ఒక్కటే బేస్ కాదు. అక్కడి నుంచి స్కాలర్స్ ఎంతమంది వెళ్తున్నారు, పిహెచ్డీలు ఎంతమంది వెళ్తున్నారు, ఎంటెక్ ఎంతమంది వెళ్తున్నారు, చాలా ఉంటాయి. ట్రిపుల్ ఐటీస్లో అలా ఉండవు అవి. వాటిలో చాలా ట్రిపుల్ ఐటీస్లో మనకి ఎంటెక్ ఉండదు, రీసెర్చ్ చేయడానికి ఉండదు చాలా ట్రిపుల్ ఐటీస్లో. అందువల్ల వాటికి చాలా వాటికి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది ఉండదు తప్ప, బట్ ట్రిపుల్ ఐటీస్ అనేది ఎక్స్ట్రాడినరీ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి. సో మీకు గనక మంచి ర్యాంక్ వచ్చి ఉంటే పాతకాలపు ఆలోచనలో ఎవరో చెప్పారనో ఏదో అనుకునే కన్నా ట్రిపుల్ ఐటీస్ డిఫరెంట్ అండి. అవి లేటెస్ట్ టెక్నాలజీ. మనం ఒక చిన్న ఫోన్ వాడేటప్పుడే ఒక సంవత్సరం, ఒక సంవత్సరంన్నర వాడేసి మళ్ళీ లేటెస్ట్ టెక్నాలజీ ఫోన్ వచ్చిందని మనం ఎలా అయితే తీసుకుంటున్నామో, ఇవి లేటెస్ట్ గ్రోత్గా ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్. సో JoSAA కౌన్సిలింగ్లో JEE main rank వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎన్ఐటీస్తో పాటు ట్రిపుల్ ఐటీస్ను కూడా ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. సో ఎన్ఐటీలా ట్రిపుల్ ఐటీలా అంటే మీకు ఒకవేళ మీరు ఎన్ఐటీల్లో మంచి బ్రాంచ్ రాలేదు అనుకున్నప్పుడు కొన్ని ట్రిపుల్ ఐటీల్లో మీరు కన్సిడర్ చేయొచ్చు. అయితే ఇందాక మీకు చాలాసార్లు చెప్పాను నేను, ట్రిపుల్ ఐటీల్లో గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్స్ పర్టికులర్గా రిజర్వేషన్ కేటగిరీ ఎవరికైతే ఉందో ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించి 5 ట్రిపుల్ ఐటీల్లో మాత్రమే ఫీజులు మన గవర్నమెంట్ ఫీజులాగా ఉంటాయి. మిగతా అన్ని ట్రిపుల్ ఐటీలు కాస్త కాస్ట్లీగా ఉంటాయి. అందులో ప్లేస్మెంట్స్ బాగుంటాయంటే బాగానే ఉంటాయి. ఇప్పుడు నాగపూర్ అవ్వచ్చు, కొట్టాయం అవ్వచ్చు, శ్రీ సిటీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కాస్త 3-4 లక్షలు ఫీజు అవుతుంది. అంత వర్తీనా అంటే అన్నీ అంత వర్తి అని నేను చెప్పలేను, కానీ బట్ చాలా ట్రిపుల్ ఐటీలు చాలా గొప్పగా స్పీడ్గా డెవలప్ అవుతూ ఉన్నాయి. సో మీరు అవి కూడా ఒకవేళ వస్తూ ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి. ఎన్ఐటీలు ట్రిపుల్ ఐటీలు అని వాటిని బైఫర్గేట్ చేసి చూడకండి. అవన్నీ కూడా ఇండియా డెవలప్మెంట్లో భాగమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్. సో నేను చెప్పే మాట ఏంటంటే ఫైనల్గా ట్రిపుల్ ఐటీలు కనుక మీకు మంచి వస్తూ ఉంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ, ఇప్పుడు ట్రిపుల్ IT Allahabad ఉంది, ఈసీ బ్రాంచ్ వస్తుంది, వదలకండి, దాని ప్లేస్మెంట్స్ చూడండి, ఎక్సలెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. ట్రిపుల్ IT Hyderabad మీ అందరికీ తెలుసు, జోసాలో లేదు, దాని ఈసీ ప్లేస్మెంట్స్ కూడా సూపర్గా ఉంటాయి కదా. ట్రిపుల్ IT Bengaluru EC placements కూడా బ్రహ్మాండంగా ఉంటాయి కదా. జేఈ మెయిన్లో మనకి ర్యాంక్ తోటి అలహాబాద్ వస్తుంది, గ్వాలియర్ వస్తుంది, లక్నో ఉంది, జబల్పూర్ ఉంది, వీటి ప్లేస్మెంట్ సూపర్గా ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని JoSAA కౌన్సిలింగ్లో, రాబోయేటువంటి JoSAA కౌన్సిలింగ్లో మంచి డెసిషన్ అయితే తీసుకోండి. అది నాకొద్దు అని మూర్ఖంగా అమాయకంగా అనకండి. అలాంటి వాడు చెప్పినప్పుడు వినండి, అవి ఎందుకు మంచిది అని చెబుతున్నారో తెలుసుకోండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ గూగుల్లో వెతికినా దొరుకుతుంది. గూగుల్లో అంటే ఎవడో చెప్పిన కామెంట్స్లో కాదు, IIT triple IT Allahabad, triple IT Gwalior site open చేయండి, అది చదవండి, దాని గురించి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో చూసుకోండి, దాన్ని బట్టి డెసిషన్ అయితే తీసుకోండి. సో సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకుంటే మీ కెరీర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, దానికి సంబంధించిన వీడియో కూడా చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you.